నేతలకు గుండెపోటు వస్తోందని మంత్రి లోకేశ్ ఎద్దేవా చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం విచ్చేసిన లోకేశ్ కు మంత్రులు, తెదేపా శ్రేణులు ఘనస్వాగతం పలికారు. పిల్లలను చదివించేందుకు ఏ తల్లి ఇబ్బంది పడకూడదనే తల్లికి వందనం అమలు చేశామని లోకేశ్ తెలిపారు. త్వరలో పాఠశాలల్లో పేరెంట్స్, టీచర్స్ మీటింగ్ పెడతామన్నారు. బ్రాహ్మణి సహకారం లేకపోతే తాను ఏం చేయలేనని అన్నారు. తన తల్లి త్యాగం చేయకపోతే చంద్రబాబు రాష్ట్రానికి సేవ చేయలేరని అన్నారు. మహిళలకు గౌరవం పెరిగేలా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతోందని లోకేశ్ స్పష్టం చేశారు.
ఒకటి తీసుకొచ్చారు. వాళ్ళేమో బ్లూ బుక్ అంటున్నారు, ఇంకోటి గుడ్ గుడ్ బుక్ అంటున్నారు, రెండు పుస్తకాలు అంటున్నారు.
కొంతమంది నన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు. సో వైకాపా వాళ్ళు కూడా నన్ను చూసి ఇన్స్పైర్ అయినట్టున్నారు, అది నాకు అర్థమైంది. నేను మళ్ళీ స్పష్టంగా చెప్పేది ఏంటంటే, పాదయాత్రలో నేను సుమారుగా వంద బహిరంగ సభలు ఉద్దేశించి మాట్లాడా. ఆ సభలో చాలా స్పష్టంగా రెడ్ బుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు మేము వదిలిపెట్టాము, చట్టపరమైన నిర్ణయాలు తీసుకుని తప్పనిసరిగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పాం. దాంట్లో భాగంగా యాక్షన్ ఆల్రెడీ మొదలైంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కార్యకర్తలకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా, ఎవరి పైన అయితే ఎక్కువ కేసులున్నాయో అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరిపైన అయితే ఎక్కువ కేసులు ఉన్నాయో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది. ఏంటమ్మా, దేనికి గుడ్ బుక్? ఆయన చేసిన తప్పులను గుడ్ బుక్ లో రాసుకుందాక నా రెడ్ బుక్ లో ఒక్క నిమిషం, I'm answering a question, I'm answering a question, I'm answering అమ్మా, ప్లీజ్ వన్ మినిట్. రెడ్ బుక్ లో నేను ఏం చెప్పా, ఏ అధికారులు అయితే అధికారులు వైకాపా నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలను ప్రజలు ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తానన్న జరుగుతుంది. అది యాక్షన్ చట్టం పరంగా జరుగుతుంది. There ends matter. ఎందుకు కంగారు పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అది నాకు అర్థం అవట్లేదు. ఏంటమ్మా మేడం గారు చెప్పండి.